Chennai Super Kings వరుస పరాజయాలతో ఇప్పటికే ఆ జట్టు అభిమానులు తీవ్ర నిరాశలో ఉన్నారు. ఈ క్రమంలోనే అభిమానులను కలవరపరిచే వార్త ఒకటి ప్రచారంలోకి వచ్చింది. Chennai దిగ్గజ ఆటగాడు Mahendra singh Dhoni IPL కు రిటైర్మెంట్ ప్రకటించబోతున్నారనేది ఆ వార్త సారాంశం. అది కూడా శనివారం ఢిల్లీ క్యాపిటల్స్తో మ్యాచ్ జరుగుతున్న సమయంలో ఈ వార్తలు వచ్చాయి. ఉన్నట్టుండి ధోని రిటైర్మెంట్ వార్తలు తెరపైకి రావడానికి గల కారణం ఏంటంటే, శనివారం Chennai చెపాక్ స్టేడియంలో ఢిల్లీతో CSK ఆడిన మ్యాచ్ను చూడడానికి ధోని కుటుంబ సభ్యులు స్టేడియానికి వచ్చారు. సాధారణంగా ధోని తల్లిదండ్రులు పాన్ సింగ్, దేవకిదేవి స్టేడియానికి రారు. కానీ ఈ మ్యాచ్కు రావడంతో ధోని IPL కు రిటైర్మెంట్ ప్రకటిస్తాడేమో అనే అనుమానాలు వచ్చాయి. ధోని భార్య సాక్షి, కూతురు కూడా స్టేడియానికి రావడం ఈ వార్తలకు బలాన్ని చేకూర్చింది. పైగా ధోని ఈ సీజన్లో ఆశించిన స్థాయిలో రాణించకపోవడం రిటైర్మెంట్ వార్తలకు మరింత బలాన్ని ఇచ్చాయి. కానీ మ్యాచ్ అనంతరం అలాంటిదేమీ జరగకపోవడంతో అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. అలాగే ఆదివారం ఓ ఇంటర్వ్యూలో తన రిటైర్మెంట్ వార్తలను ధోని ఖండించారు. అలాగే రిటైర్మెంట్పై వస్తున్న వార్తల విషయంలో ధోని సంచలన వ్యాఖ్యలు చేశారు. అసలు ధోని ఏం మాట్లాడారో ఆయన మాటల్లోనే ఇప్పుడు చూద్దాం. ఇప్పటికిప్పుడు IPL కు రిటైర్మెంట్ ప్రకటించను. నేను ఇంకా IPL లో ఆడుతున్నా. ఈ విషయంపై ఏడాదికి ఒకసారి సమీక్షించుకుంటా. ప్రస్తుతం నాకు నలభై మూడేండ్లు. జూలైలో నలభై నాలుగో ఏటలోకి అడుగు పెడతా. ఇంకా ఆడాలా వద్దా అని నిర్ణయించుకోవడానికి నాకు పది నెలల సమయం ఉంది. నా రిటైర్మెంట్ ఎప్పుడు అని నిర్ణయించేది నేను కాదు, నా శరీరం. సీజన్ ప్రారంభానికి ముందు శరీరం సహకరిస్తోందనిపిస్తే ఆడతా, ఇక చాలు అని అనిపించే వరకు ఇదే విధానాన్ని కొనసాగిస్తా అని ధోని చెప్పాడు. ధోని చేసిన ఈ వ్యాఖ్యలను బట్టి ధోని ఈ సీజనే కాకుండా వచ్చే సీజన్ కూడా ఆడేలా కనిపిస్తున్నాడు. అయితే ధోని రిటైర్మెంట్ వ్యాఖ్యలపై మీరు ఏమనుకుంటున్నారో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకు జస్ట్ ఒక లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.